అదే అదే అదే. మీడియా చూడండి.
వాళ్ళకి మేము రిప్రజెంట్ ఇచ్చుకున్నాం, వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ప్లాన్స్ వాళ్ళే వెరిఫై చేసుకున్నారు.
సరే, మీరు ఇల్లు కట్టడానికి ఈ రోడ్ను ఎందుకు వినియోగించుకోలేకపోయారు? అప్పుడు ఎందుకు మీరు ఫిర్యాదు చేయలేదు?
నేను లా రోడ్ ప్రాపర్టీ కొన్నప్పుడే వాళ్ళని కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
మేము ల్యాండ్ కొనకముందు మేము డ్యూ డిలిజెన్స్ చేసుకున్నాం, అది పబ్లిక్ రోడ్ అని తెలుసు. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈలోపు వాళ్ళ కన్సర్న్స్ ఏంటంటే ఇక్కడ మేము అపార్ట్మెంట్స్ కట్టేస్తాం, అది కట్టేస్తాం భయంలో ఉన్నారు. పక్క ప్రాపర్టీలో జరుగుతుంది కన్స్ట్రక్షన్, చూసారు, పక్క ప్రాపర్టీ అయిపోయింది, అదంతా వాళ్ళకి యాక్సెస్ వేరు. ఇక్కడ ఒక సింగిల్ హోమ్ తప్పితే వేరే యాక్సెస్ ఎక్కడా లేదు. రిక్వెస్ట్ చేసుకున్నా కూడా obviously they were not accommodating, so we requested G H M C to provide access.
Okay.